క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుని బిడలమైన మనము నష్టపోవటానికి ఎంతమాత్రం అవకాశం ఉండకూడదు. ఎందుకంటే మనము సర్వోన్నతుడైన దేవుని యొక్క బిడలము. అయినను క్రైస్తవులైన వారు ఎందుకు అవివేకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు? తెలివి తక్కువ పనులు ఎందుకు చేస్తూ ఉంటారు? చేయవలసినది ఒకటైతే మరొకటి చేసి ఎందుకు నష్టాన్ని సమకూర్చుకుంటారు? చాలామంది క్రైస్తవులు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను బట్టి బాధపడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వాటిని పరిష్కరించుకోలేక దిగులు పడుతూ ఉంటారు. అనేకులు ప్రార్థన చేయటం వల్ల వారి సమస్యలు తీరిపోతాయని అనుకుంటూ ఉంటారు. ఒక విధంగా ఇది కరెక్ట్ అయినప్పటికీ కూడా సమస్య వేరే చోట ఉన్నది. అది ఏంటంటే జ్ఞానము సరిపోని చోట
జ్ఞానమును వెత్తకపోవుటయే.
ఈ జ్ఞానమును మనము కలిగి ఉండకపోతే జీవితంలో అనేక విషయాల్లో మనము సంపూర్ణ సంతోషముతో ఉండలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోవటానికి కూడా కారణము ఇదే. దేవుణ్ణి పరిపూర్ణంగా అర్థం చేసుకుని ఎందుకు క్రైస్తవులు జీవించలేకపోతున్నారు? వాక్యాన్ని ఎందుకు వారి హృదయాల్లోకి తీసుకోలేకపోతున్నారు? తీసుకున్న వాక్యమును ఎందుకు భద్రపరచుకోలేకపోతున్నారు? వాక్యానుసారమైన జీవితాన్ని ఎందుకు జీవించలేకపోతున్నారు? అనేక ఆటంకములు వాక్యానుసారంగా జీవించడానికి ఎదురవుతుంటాయి. మరి వాటన్నిటినీ ఎలాగ జయిద్దాం అనుకుంటున్నారు? జయించడానికి మార్గము లేనప్పుడు వాక్యానుసారంగా ఒకడు జీవించలేడు. ఎంత విన్నప్పటికీ కూడా ఆ జ్ఞానమును వాడు హృదయములోనికి చేర్చుకోలేని పక్షంలో, చేర్చుకుని దానిపై జీవించలేని పక్షంలో వాడు సమస్యను జయించలేడు, దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకోలేడు. చాలా సాధారణమైన విషయమైనప్పటికీ కూడా ప్రజలు దీనిని అలక్ష్యము చేయడము ఎంతో శోచనీయము. ఎందుకంటే వాళ్ళకి దేవుని పట్ల కనిపెట్టే మనసు లేకపోవటమే. దేవుడు వారికి త్వర త్వరగా చేసి పెట్టేయాలనుకుంటారే కానీ దేవుని కొరకు, ఆయన సమయం కొరకు నిరీక్షించాలన్న ఆలోచన వాళ్ళు కలిగి ఉండడానికి ఇష్టపడరు.
దేవుని యొద్ద నుండి పొందేటట్టుగా వాళ్ళు ప్రయాసపడరు. దానియేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనంలో దానియేలు ఇట్లా అంటున్నాడు, ఎట్లనగా దేవుడు జ్ఞానబలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక. దానియేలు అత్యంత క్లిష్టమైన సమస్యను ఎదుర్కొన్నాడు. ఈ సమస్యను అతడు పరిష్కరించుకోలేకపోతే తనకు కలిగేది మరణమే. దాని నుండి తప్పించగలిగిన వాడు దేవుడు ఒక్కడే అని అతడు ఎంతగానో నమ్మగలిగాడు. దేవుణ్ణి అతడు కోరినప్పుడు దేవుడు అతనికి దయచేసిన జ్ఞానము మరి ఎవ్వరికీ దయచేయలేదు. కేవలము దానియేలు దేవుని బిడ్డ కాబట్టి దానియేలుకు మాత్రమే దేవుడు ఆ జ్ఞానాన్ని దయచేశాడు. ఆ జ్ఞానాన్ని పొందిన దానియేలు ఈ ఇరవై వచనంలో ఈ మాటలు అన్నాడు, దేవుడు జ్ఞానబలములు కలవాడు. మన దేవుడు ఎటువంటి వాడంటే ఎటువంటి సమస్యనైనను కూడా ఆయన పరిష్కరించగలడు. ఎటువంటి జ్ఞానాన్నైనా కూడా ఆయన మనకి తెలియచేయగలడు. దేవుణ్ణి అర్థం చేసుకోవాలన్నా, మన జీవితాల్లో మన వివేక సంబంధమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, మన జీవితాల్లో నష్టాలను మనం తొలగించుకోవాలన్నా, సమస్యలను పరిష్కరించుకోవాలన్నా దేవుని యొద్ద ఉన్న జ్ఞానము కన్నా మించిన జ్ఞానము మరి ఎక్కడా దొరకదు. ఈ సంగతి క్రైస్తవ సమాజానికి తెలియదా అంటే బాగుగానే తెలుసు, తెలియకపోవడం కాదు. సేవకులకు తెలియదా అంటే అంతకన్నా బాగా తెలుసు వాళ్ళకి. కానీ వాళ్లకు జీవితంలో తొందరపాటుతనం వల్ల అనేక విషయాల్లో వాళ్ళకున్న ఈ శరీర సంబంధమైన ఆలోచనలు, కోరికల వల్ల దేవుని జ్ఞానమును ఆశ్రయించుట కంటే మనుష్య జ్ఞానము చేత దేవుని వాక్యమును వాళ్ళకు అనుకూలపరుచుకున్నటకు వాళ్ళు జీవిస్తూ ఉంటారు తప్ప దేవుని యోచన ఏ రకంగా ఉందో వాళ్ళు పొందుటకు మనస్సు కలిగి ఉండట్లేదు. దానియేలు సమస్య తన మీదకి వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యను కేవలము తనదిగానే భావించలేదు, అది దేవుని సమస్యగా కూడా భావించగలిగాడు. దేవుని యందున్న విశ్వాసం యొక్క గొప్పతనం ఇదే. మన సమస్యలను, మన కష్టాలను, మన అవివేక సందర్భములను దేవుని మీద మనం భారం వేసుకునేటట్టుగా దేవుడు మనకు అవకాశాన్ని ఏర్పాటు చేశాడు. దానియేలు తన సమస్యను దేవుని సమస్యగా కూడా భావించగలిగాడు.
అందుకే దేవుడు వెంటనే అతడికి సమాధానాన్ని ఇచ్చాడు. దేవుని బిడలంగా మన సమస్యలన్నీ కూడా ఆయనవే. ఆయనవి కాబట్టే ఆయన పరిష్కారము దయచేస్తుంటాడు. ఆ సమస్య తనది కాదు అనుకుంటే దేవుడు మన కొరకు ప్రయాసపడ్డు, మనకు పరిష్కారాలు దయచేయడు. మనం ఏ మనుషుని వద్దకైనా సహాయానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి మనకు సహాయం చేస్తున్నాడంటే అర్థం ఏంటంటే మన సమస్యను తన సమస్యగా భావించాడని అర్థము. ఒకవేళ సహాయం చేయలేదంటే మన సమస్య పట్ల అతడికి ఆసక్తి లేదని అర్థము. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు. క్రీస్తు యొక్క రక్తమును మన కొరకు అర్పించిన దేవుడు, మన పాపములను క్షమించి మనల్ని పరిశుద్ధులుగా చేసిన దేవుడు, మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి కూడా ఆయనదిగానే ఎంచుతాడు. ఈ ఆలోచన ఎంతమందికి అయితే ఉండదో వారందరూ కూడా దేవుని జ్ఞానము కొరకు దేవుని వద్దకు పరిగెత్తరు. సమస్యల పరిష్కారము కొరకు దేవుని కొరకు పరిగెత్తరు. జీవితాల్లో ఎల్లప్పుడూ వాళ్ళ సమస్యలతోనూ ఇబ్బందులతోనూ అసంతృప్తితోనే జీవిస్తూ ఉంటారు. నిత్యము అటు ఇటు తిరుగులాడుతూనే ఉంటారు. కానీ వాళ్ళ జీవితాల్లో సుఖశాంతులు వాళ్ళకు దొరకవు. ఎన్ని మంచి మాటలు విన్నప్పటికీ కూడా, ఎన్ని మంచి ఆలోచనలు వాళ్ళకి తెలియజేసినప్పటికీ కూడా వాళ్ళు వాటిని ఫలభరితముగా చేసుకోలేరు. ఎందుకంటే దేవుని యొక్క హస్తాన్ని వాళ్ళు విస్మరించి ఉన్నారు. నీవు దేవుని జ్ఞానమును బట్టి దానియేలు వలె సమస్తమును పొందుచున్నావంటే నువ్వు పరలోకమందున్న దేవుణ్ణి నిజముగా స్తుతించగలిగిన పరిస్థితుల్లో ఉంటావు. దేవుని నామమును ఎంత గొప్పగా స్తుతించగలవో నీకు మాత్రమే అర్థమవుతుంది. మనుషులు స్తుతిస్తున్నట్టుగా కాకుండా దేవుని గూర్చిన లోతైన అనుభవమును పొందుచున్నవానిగా ఆయనను నువ్వు స్తుతించగలుగుతావు. అప్పుడు అనేక మందికి దేవుని గూర్చిన సత్యమును, దేవుని గూర్చిన తత్వమును బయలుపరచడానికి నీకు అవకాశం ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకుంటూ, నీ జీవితాన్ని వృద్ధి చేసుకుంటూ అనేకులకు వృద్ధి బాటను చూపించేవాడిగా ఉండగలుగుతావు. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. జ్ఞానమంతటిని మీ వద్ద ఉంచుకుని నాయన మీరు మాకు చేయుచున్న మేలుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఎందరైతే నీ సన్నిధికి చేరి నాయన మరి నీ జ్ఞానమును కోరుకుంటారో అది వారి జీవిత విషయంలోనైనను వాక్యం విషయమైనను నాయన వారందరికీ మరి ధారాళముగా దయచేయచ్చు, సంపూర్ణ జ్ఞానమును వివేకమును అనుగ్రహించు. భూమి మీద నీ ప్రజలుగా వివేకవంతులుగా జీవించుటకు మీరు ఏర్పాటు చేసిన నాయన ఈ విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మేము అడగకపోతే మీరు దయచేరన్న సంగతిని మాకు వాక్యము ద్వారా బయలుపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మనుషుల వలె మేము పరిగెత్తుట మాని నీ కొరకు మేము వేచి ఉండి నీ జ్ఞానమును మేము ఆశించి దానిని కోరుకున్నప్పుడు సరైన సమయంలో సరైన విధానముగా మమ్మల్ని కాపాడి హెచ్చించుటకు దాన్ని మీరు దయచేవారని నమ్ముచున్నాం. కాబట్టి ఆ ప్రజలుగా జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.